Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ న్యాయమూర్తి పిల్లి. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. కంపీజలం అనే పక్షి ఒక చెట్టు తొర్రలో నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆహారానికని వెళ్ళింది. సాయంత్రమైనా తిరిగి గూటికి చేరలేదు. అదే సమయంలో దీర్ఘకర్ణం అనే కుందేలు పక్షి గూట్లోకి దూరి పడుకుంది. కొద్దిసేపటి తర్వాత పక్షి వచ్చి తన గూటిలో పడుకున్న కుందేలును చూసి, ఏయ్, ఎవరు నువ్వు? ఇది నా ఇల్లు, అసలు ఇక్కడేం పని నీకు? నేను లేని సమయంలో నా ఇంట్లోకి దూరుతావా? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది కోపంగా. దానికి కుందేలు, నీకసలు లోకం పోకడా తెలిసినట్లు లేదు. పొలం, పుట్ర, చెరువులు, కొండలు, కోనలు, గుహలు ఇలాంటివన్నీ ఎవరు ఉంటే వారికే చెందుతాయి. నేనిక్కడ కొంతకాలం ఉండాలనుకుంటున్నాను. నువ్వే ఇంకెక్కడికైనా వెళ్ళి తలదాచుకో, పో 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 అని తాపీగా చెప్పింది. ఆ మాటలకు కోపంతో, నా ఇంటిని ఆక్రమించుకున్నదే కాకుండా నాకే నీతులు చెప్తున్నావా? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే పెద్ద మనుషులను పిలిచి పంచాయతీ పెట్టిస్తాను. వారు చెప్పినట్లే విందాం, కాదంటే గొడవ తప్పదు అంది. సరే అలాగే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. ఇక్కడికి దగ్గరలో ఒక పిల్లి ఉంది, దాని గొప్ప పండితుడు, న్యాయవాది కూడా. అక్కడికే వెళ్ళి న్యాయం అడుగుతాం పద అంది దీర్ఘకర్ణం. ఆ మాట విన్న కంపీజలం ఉలిక్కిపడింది. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఎంత పండితుడైనా దీర్ఘకర్ణుడు మంచివాడు కాదు. అతి వినయం, క్రూరత్వం, దొంగతనం, దధికర్ణ జాతి లక్షణాలు దుష్టులకు దూరంగా ఉంటేనే మంచిది అంది. ఇలా ఇద్దరు వాదించుకొని చివరకు పిల్లి దగ్గరకు వెళ్ళి దూరంగా నిలబడి తమకు న్యాయం చేయమని కోరాయి. వారిని చూసి, అయ్యా, మీరెవరు? ఎందుకు వచ్చారు? నేను పూర్వపు దధికర్ణుడి కాను, చాలా ముసలివాడినైపోయాను. కళ్ళు కనిపించట్లేదు, చెవులేమో వినిపించట్లేదు. మీరెందుకొచ్చారో చెప్పండి అంది పిల్లి. ఆ మాటలు నిజమని నమ్మిన దీర్ఘకర్ణ కంపీజలం దధికర్ణుడి దగ్గరకు వెళ్ళి తమ సమస్యను చెప్పి న్యాయం చేయమని అడిగాయి. దధికర్ణుడు న్యాయం చెప్తున్నట్లు చెప్పి ఏవో ఏవో మాటలు చెప్తూ వాటికి ఇంకొంచెం మరింత మరింత దగ్గరగా పోయి ఒకేసారి ఆ రెండిటిని గట్టిగా పట్టుకొని మెడలు కొరికేసి తినేసింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.